దయ్యాల కొంపలో డేంజరస్ స్టంట్లు, క్షణానికో ట్విస్ట్, కొరివితో తల గోక్కోవడం అంటే ఇదే మరి. ఓటీటీలో ఒక gripping horror anthology series 12 సీజన్లతో top లేపుతుంది. ఇది భిన్నమైన స్టోరీలు, బలమైన నటనలు, విజువల్ స్టైల్తో హర్రర్ ఫ్యాన్స్ని ఆకట్టుకుంటుంది. 2011లో వచ్చిన మొదటి సీజన్తోనే ప్రశంసలు అందుకుంది. ఇది ఎమ్మీ, గోల్డెన్ గ్లోబ్ అవార్డులను కూడా గెలుచుకుంది. ఈ సిరీస్ ప్రతి సీజన్లో ఒక కొత్త కథను కలిగి ఉంటుంది. ఈ సిరీస్ సైకలాజికల్, సూపర్ న్యాచురల్ భయాలు, సీరియల్ కిల్లర్స్, సామాజిక సమస్యల చుట్టూ స్టోరీ తిరుగుతుంది. ఈ సిరీస్ పేరేమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది అనే వివరాల్లోకి వెళితే, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రెండు ఓటీటీల్లో స్ట్రీమింగ్ అవుతుంది. American horror story Ryan Murphy, Brad Falchuk సృష్టించిన ఒక American horror anthology television series. ఇది ఎఫ్ఎక్స్ నెట్వర్క్లో 2011 అక్టోబర్ 5న ప్రీమియర్ అయింది. ఈ series Jessica Lange, Sarah Paulson, Evan Peters తదితర నటులు నటించారు. 2020 నాటికి 12 సీజన్లు విడుదలయ్యాయి. 13వ సీజన్ కూడా తొందరలో రాబోతుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో ఈ సిరీస్ అందుబాటులో ఉంది. ఐబొమ్మలో కూడా అందుబాటులో ఉంది. స్టోరీలోకి వెళితే, బెన్ హార్మన్ తన భార్య వివియన్ హార్మన్, టీనేజ్ కుమార్తె వైలెట్తో కలిసి జీవిస్తుంటాడు. వీళ్ళ వ్యక్తిగత సమస్యల నుండి తప్పించుకోవడానికి బోస్టన్ నుండి లాస్ ఏంజల్స్లోని ఒక పాత అందమైన ఇంట్లోకి మకాం మారుస్తారు. బెన్ ఒక సైకాట్రిస్టు. తన భార్య వివియన్ వేరొకరితో సంబంధం కారణంగా వైవాహిక సమస్యలతో బాధపడుతుంటారు. అందుకే ఇంటిని కూడా మార్చాల్సి వస్తుంది. వివియన్కి కూడా గర్భస్రావం అవ్వడంతో మానసిక ఒత్తిడిలో ఉంటుంది. అయితే వీళ్ళ కొనుగోలు చేసిన ఇల్లు మర్డర్ హౌస్గా పిలువబడుతుంది. ఎందుకంటే ఇక్కడ గతంలో అనేక హత్యలు, భయంకర సంఘటనలు జరిగి ఉంటాయి. ఈ ఇంట్లో చనిపోయిన వ్యక్తులు దయ్యాలుగా ఇంకా సంచరిస్తున్నాయని తెలుస్తుంది. ఈ దయ్యాలు హార్మన్ కుటుంబం జీవితంలోకి వచ్చి వారిని భయాందోళనకు గురిచేస్తాయి. బెన్ ఇంట్లోనే తన సైకియాట్రిక్ ప్రాక్టీస్ను కొనసాగిస్తాడు. ఇతని దగ్గర టెడ్ అనే లాక్డౌన్ రోగి వస్తాడు. అతను ఈ ఇంటితో సంబంధం ఉన్న ఒక దయ్యం అని తర్వాత తెలుస్తుంది. ఇక బెన్ భార్య వివియన్ ఇంట్లో జరిగే అతీంద్రియ సంఘటనలతో భయపడుతూ ఆమె తన గర్భంలో దుష్టశక్తి సమస్యలను ఎదుర్కొంటుంది. కథ ముందుకు సాగే కొద్దీ గతంలో ఈ ఇంట్లో జరిగిన హత్యలు, విషాదాలు, ఒక శాపం గురించి రహస్యాలు బయటపడతాయి. హార్మన్ కుటుంబం ఈ దయ్యాల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ కథ ఒక విషాదకరమైన సంఘటనతో ముగుస్తుంది. ఇంతకీ బెన్ ఫ్యామిలీ ఆ దయ్యాల నుంచి బయటపడతారా? ఈ దయ్యాలకు బలవుతారా? ఆ ఇంటి చరిత్ర ఏమిటి అనే విషయాలను ఈ సిరీస్ను చూసి తెలుసుకోవచ్చు.